పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు?
ఈ రోజుని పాదయాత్ర చేయడానికి సుదీర్ఘ కాలంగా మాకు డీనమూనా పట్టాలు రెండు వేల ఎనిమిది నుంచి పదహారు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేస్తూ వస్తూ డీనమూనా పట్టాదారులు మూడు వేల మంది పైబడి కుటుంబాలు రోడ్డును పడి చందామంద కోర్టులు బట్టి ఆఫీసులు బట్టి కలెక్టర్ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు, అన్ని రకాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, హైకోర్టు, మానవ హక్కుల కమిషన్లు, ఎన్నో కోర్టులు, జ్యుడిషియల్ కోర్టులు కూడా తీసుకుని వెళ్ళినా మాకు దక్కని భాగ్యం వలన అదేవిధంగా మమ్మల్ని చాలా హింసలు పెట్టారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన డీనమూనా పట్టాదారులు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది దాకా వాళ్ళ పద ప్రక్రియ సాగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా అప్పుడు కూడా మాకు ఏ న్యాయం జరగలేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఆ తర్వాత టీడీపీ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు మాకు ఏ న్యాయం జరగలేదు. మరలా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తన తనయుగం చేస్తారనుకుని అదే అవ్వలేదు. మాకు ఇంతవరకు జరగలేని కారణంగా మనం ఏదైతే ఉందో రెండు వేల నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మా టీం అంతా ఒక ముక్కు ముక్కున్నాం. ఈ ఎవరైతే మా డీనమూనా పట్టాదారులందరినీ ఇబ్బందులు పెట్టారో, సర్వనాశనం చేశారో వాళ్ళందరినీ అమ్మవారి గుడిని కూడా కూల్చడం జరిగింది. O N G C, Reliance, Gujarat petroleum ఇటువంటి ఆయిల్ కంపెనీలతోటి స్కామ్ చేసి కుమ్మక్కులయ్యారు. ప్రభుత్వ అధికారులతో కూడా మమ్మల్ని చాలా హింసలకి గురి చేసిన వలనే ఈ రోజున మేము అందరూ కలిపి కమిటీ అంతా కలిపి కూటమి ప్రభుత్వం అత్యంత మెజార్టీతో వచ్చి ఈ వైసీపీ ప్రభుత్వానికి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఉంటే, అదేవిధంగా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో మా దాసరి సుబ్బరాజు గారు విజయాన్ని కొనసాగించాలని, అదే మా కాకినాడ కొండబాబు గారు కూడా విజయం కొనసాగించాలని, మేము ఎవరైతే అభ్యర్థులు సపోర్ట్ చేసో అభ్యర్థులు కూడా విజయాన్ని కొనసాగించాలని, రాక్షస పాలన అంతమవ్వాలని, దుష్టులు దుర్మార్గులు పోవాలని, ఈ గంజాయి స్మగ్లింగ్లు అనేక ఏవైతే ఉన్నాయో ఇటువంటి భూతకల్పన భూ కబ్జాదారులు అనే విధాలుగా పోవాలని చెప్పేసి మేము ఆ రోజున మొక్కుకున్నాం. కమిటీ అంతా కలిసి ఈ తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణ పేదలందరూ కూడా సర్వనాశనానికి ఒరిగెట్టారు. ఈ రోజున ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కినందుకు అమ్మవారి గురించి మేము మొక్కుకున్న ఏ మొక్కు అయితే ఉందో ఆ మొక్కుని మేము భర్తీ చేయడానికి అమ్మవారిని మొక్కు తీసుకోవడానికి మేము పాదయాత్ర ప్రకారం వెళ్తున్నాం. సుమారు ఇక్కడ నుంచి కాకినాడ నుంచి యాభై కిలోమీటర్ల పైబడి అమ్మవారి పాద పాదయాత్ర ఉంది. ఓం శక్తి బంగారం తల్లి ఆలయం టెంపుల్స్ కి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కారు కారుకులు అయ్యారో ఆ అమ్మవారి ఆలయాన్ని ఆ కూలగొట్టారో ఆ కూలగొట్టినందుకు మేము ఈ రోజున అమ్మవారి బంగారం తల్లి సాక్షిగా మేము ఆ ఆలయానికి పాదయాత్రకు వస్తామని మొక్కున్నాం. నీవు గుడిని ఎలాగైతే పాతాళానికి తొక్కారో, ఎలాగైతే ఆ ధ్వంసం చేశారో, హిందూ హిందూ సాంప్రదాయాన్ని మట్టి కలపడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలాగైతే ఇదైందో ఆ పార్టీ పాతాళానికి సేమ్ అలాగే తొక్కాలని చెప్పేసి అమ్మవారు మేము మొక్కుకున్నాం. ఆ మొక్కుకున్న ప్రక్రియ ప్రకారంగా ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సర్వనాశనం అయింది. ఆ నాశనానికి మెరుపు ఈ రోజున మేము పాదయాత్ర, అమ్మవారి పాదయాత్రకి మేము ఈ రోజుని మొక్కు చెల్లించుకోవడానికి మొత్తం అంతా కూడా కమిటీ అంతా కూడా ఎదర ముందు ఎదర నుంచి ఇవాళ మొక్కుకుని ప్రతి ఒక్కరు కూడా మా ముక్కు చెల్లించుకోవడానికి మేము ఈ పాదయాత్రని నిర్వహించాం. భక్తి శ్రద్ధలతోటి ఈ రోజుని నియమనిష్టలతోటి మేము వెళ్తున్నాం ఈ రోజున అమ్మవారి దగ్గరికి. అదే విగ్రహ విధంగా ఈ రోజున అమ్మవారు అందరినీ కరుణించింది. అదేవిధంగా చూస్తుంది, ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని, మా ప్రజల పక్షాన ఉంటారని, మా దాట్ల సుబ్బరాజు గారు అందరి పక్షాన నిలబడతారని, అదేవిధంగా మన కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సీఎం సీఎం గారు నిన్న ప్రమాణ స్వీకారం జరిగింది. ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే మేము ఈ పాదయాత్ర మొక్కాలనుకున్నాం. అదే భాగంగా ఈ రోజున వెళ్ళడానికి అమ్మవారి దగ్గరికి మేము వెళ్ళడానికి ఓం శక్తి బంగారమ్మ లంక, ఐపోలవరం మండలం గుత్తినదీవి గోగుల్లంక శివారునున్న ఓం శక్తి బంగారమ్మ లంక ఆధ్వర్యంలో ఉన్నది. మేము ఈ రోజుని జరిగింది ఎక్కేలాగా జరిగింది. ఆ అమ్మవారి దర్శనానికై మేము అక్కడి నుంచి సుమారు యాభై కిలోమీటర్లు పైబడి పాదయాత్రను కొనసాగించడానికి మేము వెళ్తున్నాం. కాబట్టి అమ్మవారు తప్పకుండా మాకు ఖచ్చితంగా మా మొక్కు తీర్చితే, మేము అమ్మవారు మొక్కు తీర్చితే మా బాధలన్నీ కలజేస్తుందని చెప్పేసి ఆ తల్లి మీద ఉన్న మహిమలు ఈ రోజుని మేము మొక్కు తీర్చుకుంటూ ఉంటున్నాం. ఈ రోజుని ఓం శక్తి బంగారమ్మ లంకకి వెళ్తున్నామండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారు ఓం శక్తి బంగారం తల్లి ఆలయాన్ని దర్శించుకోవడానికి కూడా వెళ్తున్నాం. సుమారు అమ్మవారు ఆలయం కూడా సుందరవంతంగా సుందరవంగా ఉంటుంది. సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాల విస్తరణలో అమ్మవారు ప్రకృతి సిద్ధంగా ఉంటుంది. ఆ తల్లి ఆ తల్లి దగ్గరికి వెళ్తే మనశ్శాంతిగా ఉంటుందని చెప్పి ఈ రోజుని మేమందరూ కూడా చేసుకుని అక్కడే ధూపదీప నైవేద్యాలు, నిత్యాన్న ప్రసాదాలు కూడా అక్కడే సేకరించగలిగి తీసుకుంటున్నాం.